Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
అకాల వర్షాలకు నష్టపోయిన రైతాంగాన్ని ఆదుకునేందుకు ప్రభుత్వానికి నివేదిక పంపుతామన్న గొట్టిపాటి లక్ష్మి. దర్శి మండలం శనివారం ఎర్రబోబినపల్లిలోని బీరతోట రైతులను, చందలూరు గ్రామంలోని బొప్పాయి పంటలను దర్శి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి పరిశీలించి రైతులను అగ్రికల్చర్ పంచాయతీ సెక్రటరీ అధికారులతో పరామర్శించారు. అనుకోని వర్షాల కారణంగా రెండు రోజుల క్రితం గాలి వానలకు దర్శి నియోజకవర్గంలో బొప్పాయి, బీర, పొగాకు, మిర్చి, కంది పంటలకు అపార నష్టం సంభవించడం బాధాకరమన్నారు. ఈ సందర్భంగా రైతులతో పంట నష్టంపై వివరాలను తెలుసుకున్నారు. వ్యవసాయ అధికారులకు వెంటనే పంట నష్టాలను అంచనా వేసి జిల్లా కలెక్టర్కి, ప్రభుత్వానికి నివేదిక పంపాలని ఆమె కోరారు. గాలి వానలకు నష్టపోయిన ప్రతి రైతును కూటమి ప్రభుత్వం ఆదుకునేందుకు ప్రయత్నిస్తామని గొట్టిపాటి లక్ష్మి హామీ ఇచ్చారు. జరిగిన నష్టం అంచనాలపై అధికారుల నుండి నివేదిక అందుకొని సంబంధిత ఫోటోలతో వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడికి కూడా రైతాంగం న్యాయం జరిగేందుకు కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఎర్రబోమినపల్లి, చందలూరు గ్రామం రైతులు మరియు మండల పార్టీ నాయకులు సానే సుబ్బయ్య, చిన్న, జనసేన నాయకులు పుప్పాల పాపారావు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఇవాళ ఇక్కడ బొప్పాయి ఆ, వేసుకున్న రైతులని కలవడానికి రావటం జరిగింది. మొన్న గాలి వానకు గాను ఇక్కడ వేసుకున్న పంట చాలామంది రైతులు నష్టపోయారు. కూటమి ప్రభుత్వం ఎప్పుడు కానీ రైతులకి అండగా ఉంటారు. రైతు పక్షపాతి అయిన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎల్లప్పుడూ రైతులకు, రైతు అభ్యున్నతి కోసం ఎంతో కృషి చేస్తుంటారు. ఇవాళ హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా మాట్లాడటం జరిగింది. ఈ క్రాప్ ఎన్రోల్ చేసుకున్న వారికి గవర్నమెంట్ ద్వారా ఇన్పుట్ సబ్సిడీ తప్పకుండా అందజేస్తాము. అట్లాగే ఇక్కడ ఈ క్రాప్ ఎన్రోల్ చేసుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారు కొంత ఇబ్బందుల వల్ల. అది ఏంటో కూడా మేము జిల్లా అధికారుల దృష్టికి తీసుకెళ్ళి రైతులకు న్యాయం జరిగేలాగా చూస్తాం.